రహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ బఅద వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్ వమన్ తబియ బిహ్సాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కైఫ ఫురిజతిస్ సలాతు ఫిల్ మిఅరాజ్. కితాబుస్ సలాలో షురూతుస్ సలాత్, నమాజ్ యొక్క షరతుల గురించి మనము నిన్న విన్నాము. అందులో ఒకటి ఇస్లాం షరతు, రెండోది అకల్ అంటే మతి స్థిమితం ఉండటము, మూడవది తమీజ్. తమీజ్ అంటే విచక్షణ జ్ఞానం. నమాజ్కి వయస్సుతో పరిమితం లేదు, విచక్షణ జ్ఞానం వస్తే చాలు. నిన్న కూడా విన్నాము. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒక బృందం వచ్చింది, ఒక తెగవారు వచ్చారు. వారు ఇస్లాం స్వీకరించారు, ముస్లిమ్స్ అయ్యారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మాలో నమాజ్ ఎవరు చదివించాలి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీలో ఎవరికైతే ఖురాన్ ఎక్కువగా వచ్చో వారు నమాజ్ చదివించండి. అప్పుడు వారు అన్నారు, మాలో ఖురాన్ ఎక్కువగా వచ్చే అబ్బాయి, ఆరు సంవత్సరాల అబ్బాయి అమ్ర్ బిన్ సల్మా ఉన్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగారు, ఆ అబ్బాయికి ఎలాగొచ్చు? బాటసార్లు ముస్లిమ్సు ఆ ప్రయాణంలో అటువైపు నుంచి వెళ్ళేటప్పుడు అమర్ బిన్ సల్మా బాటసార్ల వద్ద ఖురాన్ నేర్చుకున్నాడు, సూరాలు. ఆ రకంగా అబ్బాయికి సూరాలు ఎక్కువ వచ్చు. అయితే ఆయనతోనే నమాజ్ చదివించండి అన్నారు. ఆ అబ్బాయికి ఆరు సంవత్సరాలు, అమర్ బిన్ సల్మా నమాజ్ చదివించినట్టు హదీసులలో ఆధారం ఉంది. కాబట్టి తమీజ్ అంటే విచక్షణ జ్ఞానం ఉంటే సరిపోతుంది నమాజ్ గురించి. నాలుగో షరతు అత్తహారతు మినల్ హదస్. నిన్న చెప్పాను, హదస్ అనేది రెండు రకాలు, హదసే అక్బర్, హదసే అస్గర్, రెండు ఉన్నాయి. హదసే అక్బర్కి తప్పనిసరిగా గుసులు చేయాలి. హదసే అక్బర్లో ఏముంది? హదసే అక్బర్లో గుసులే జనాబత్ ఒకటి ఉంది, అంటే భార్యాభర్తలు కలుసుకునే తర్వాత చేసే గుసులు ఒకటి ఉంది. హైజ్ నెలసరి నెలసరి పూర్తయిన తర్వాత చేయవలసినటువంటి గుసుల్, అలాగే నిఫాస్ యొక్క గుసుల్. ఈ మూడు గుసుళ్ళు హదసే అక్బర్లో వస్తాయి. అంటే నమాజు చదవాలంటే గుసులు తప్పనిసరి, ఇది హదసే అక్బర్ అంటారు. హదసే అస్గర్ చిన్న హదస్ ఉంది.
ఉదాహరణకు వజూ పోయింది, మజీ రావటం వల్ల వజూ పోతుంది. అలాగే వెనక ముందు మర్మాలు తాకటం వల్ల వజూ పోతుంది. అలాగే గాలి బాష్పవాయు పోవటం వల్ల వజూ పోతుంది. గాఢ నిద్రపోవటం వల్ల వజూ పోతుంది. అలాగే ఒంటె మాంసం తినటం వల్ల వజూ పోతుంది. ఒంటె పాలు త్రాగటం వల్ల వజూ పోతుంది. మేక మాంసం ఇంకా వేరే వేరేవి తినటం వల్ల వజూ పోదు. వజూ పోయే తర్వాత చేయవలసిన వజూని దాన్ని హదసే అస్గర్ అంటారు, చిన్న హదసు. నాలుగోది, ఐదోది ఇప్పుడు అత్తహారా మినల్ నజాసా, అపవిత్రం ఏమైనా తాకి ఉంటే, అంటుకొని ఉంటే మన బట్టలపై లేదా నేలపై, మనం నమాజ్ చేసే ఆ నేలపై, బట్టలపై, ఇంకా వేరే ఎక్కడైనా అపవిత్రమైనటువంటి పదార్థం ఏమైనా ఉంటే నమాజు వారిపై అవ్వదు, షరత్ కాదు. అది క్లీన్ చేసుకొని, అది శుభ్రం చేసుకొని నమాజ్లో నిలబడాలి. ఉదాహరణకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజు చేస్తున్నారు, ప్రయాణంలో ఉన్నారు, నమాజ్లో ఉన్నారు. నమాజులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి జిబ్రైల్ వచ్చి అన్నారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీ షూ, మీదేదైతే జోడు ఉందో ఆ జోడు కింద మాలిన్యం అంటుకొని ఉంది. వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజులోనే తన జోళ్లను తీసి పక్కన పెట్టేశారు. ప్రయాణంలో జోళ్లతో నమాజు చేయొచ్చు, అభ్యంతరం లేదు, పక్కన పెట్టేశారు. సహాబా కూడా తీసి పక్కన పెట్టేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత అడిగారు, మీరంతా ఎందుకు తీశారు అని. ఓ ప్రవక్త, తమరు తీశారు కాబట్టి మేము కూడా తీశాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, జిబ్రైల్ వచ్చి అన్నారు, నా యొక్క జోడు అడుగు భాగంలో మాలిన్యం అంటుకొని ఉంది, అందుకే నేను తీశాను అన్నారు. ఆ రకంగా ఎక్కడైతే మాలిన్యం అంటుకొని ఉందో దాని నుండి శుభ్రం చేసుకొని నమాజ్లో నించోవాలి. తెలియని స్థితిలో నమాజ్ అవుతుంది, తెలియ తెలిసిన తర్వాత ఇంకా నమాజ్ కానేరదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో వారి దగ్గర దుస్తులు ఒకటే ఉండేవి. అంటే ఒకే దుప్పట్లో వారు నమాజులు చేసేవారు, ఒకే దుప్పట్లో జీవితాలు గడిపేవారు. ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా సిద్దికా రదియల్లాహు అన్హా అంటుంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మజీ యొక్క మరకలు ఎండిన తర్వాత గట్టిగా అట్ట మాదిరిగా అయిపోయేవి, దాన్ని నేను రుద్దేసి శుభ్రం చేసి ఇచ్చేసేదాన్ని. అదే వేసుకొని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నమాజ్ కోసం వెళ్ళేవారు. అంటే మజీ అంటుకోవటం వల్ల వజూ చేయాలే కానీ గుసుల్ లేదు. మజీ మనీ రెండిట్లో తేడా ఏముంది? రెండిట్లో తేడా ఏముందంటే, మనీ ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే నిద్రలో కల వస్తుందో లేదా భార్యతో కలిసిన తర్వాత మనీ వస్తుంది, దాన్ని మనీ అంటారు. మజీ ఎప్పుడు వస్తుంది? మజీ ఏమైనా కామ కోరికలు వచ్చేటప్పుడు మజీ వస్తుంది. అది జిగటగా గమ్ లాగుంటుంది, బంకలాగుంటుంది, దాన్ని మజీ అంటారు. మజీ వల్ల వజూ పోతుంది, గుసులు మాత్రం లేదు మజీ వల్ల. కానీ మనీ వస్తే, డిశ్చార్జ్ అవుతే అప్పుడు తప్పనిసరిగా గుసులు చేయవలసిందే. కొంతమందికి నిద్రలో బట్ట తడిసిపోతుంది మర్మం దగ్గర, కానీ తెలియదు ఏమైందో, దాన్నే మజీ అంటారు. మనీ అంటే ఏంటి? మనకి నిద్రలో కల వస్తుంది, కల ద్వారా మెలుగు కూడా వచ్చేస్తుంది, అందులో కామ ఆనందం కూడా కలుగుతుంది. దానిని తప్పనిసరిగా వజూతో పాటు గుసులు చేయాలి, వజూ కాదు. మజీ మనీకి తేడా ఉన్నటువంటిది అది. ఇది నజాసా గురించి. తర్వాత దుకూలుల్ అవకాత్, దుకూలుల్ వక్త్, సమయం అవ్వకుండా నమాజు లేదు, సమయం అయిన తర్వాతే నమాజు చేయాలి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సఫర్లో ఉన్నారు, ప్రయాణంలో ఉన్నారు. ప్రయాణంలో ఉండి ఇఫ్తార్ సమయం అయిపోయింది, ఇఫ్తార్ చేయండి అని అంటే అందరూ ఇఫ్తార్ చేశారు. చేసిన తర్వాత మరి మరలా సూర్యుడు కనిపించాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఈ రోజా మనది పోయింది, మరలా ఈ రోజా పాటించండి. అంటే సమయం అవ్వకుండా చేసే రోజా కూడా పోతుంది, అలాగే నమాజు కూడా పోతుంది. సమయం కాకుండా నమాజు చేయకూడదు. ఉదాహరణకు ఫజర్ యొక్క సమయం అవ్వక ముందు ఫజర్ నమాజ్ చేస్తే ఆ నమాజు కానేరదు. రెండు సమ నమాజులు కలిపి చదవచ్చు సందర్భానుసారంగా. దాన్ని జమాబైన్ సలాత్ అని, జమాబైన సలాత్ అంటారు. రెండు నమాజులు కలిపి చదివే నమాజుని తక్దీమ్ తాఖీర్ అంటారు. తక్దీమ్ అంటే జొహర్ అసర్, జొహర్ సమయంలో చదవండి, చదవటానికి తక్దీమ్ అంటారు. తాఖీర్ అసర్ సమయంలో జొహర్ అసర్ కలిపి చదవటానికి తాఖీర్ అంటారు. సందర్భాన్ని బట్టి తక్దీమ్ తాఖీర్ చేయొచ్చు, అవసరాన్ని బట్టి. కానీ ఫజర్ నమాజ్ సమయానికి ముందు కానేరదు, అలాగే జొహర్ కూడా సమయానికి ముందు కానేరదు. ఎందుకు కానేరదు? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి జిబ్రైల్ వచ్చారు. వచ్చి రెండు రోజులు, మొదటి రోజు మొదటి సమయంలో నమాజులన్నీ చదివించారు, ఫజర్, జొహర్, అసర్, మగ్రీబ్, ఇషా.
రెండవ రోజు చివరి సమయంలో చదివించారు, ఫజర్, జొహర్, అసర్, మగ్రిబ్, ఇషా. తర్వాత అన్నారు, మీ ఉమ్మత్ యొక్క నమాజ్ సమయము దీని మధ్యలో ఉంది, మొదటి సమయం నుండి చివరి సమయం వరకు. కాబట్టి సమయం కాకముందు నమాజ్ చదవకూడదు. అందుకే దుకూలుల్ వక్త్ ఒక షరత్ ఉంది, సమయం రావాలి నమాజ్కి, అప్పుడే ఆ నమాజ్ అవుతుంది. ఏడవది సతరుల్ ఔరా. ఔరత్ అని దేన్ని అంటారు అరబిక్లో? ఔరత్ అంటే పురుషుని యొక్క ఔరత్ నాభి నుండి మోకాళ్ళ వరకు, దాన్ని ఔరత్ అంటారు. దాన్ని తప్పనిసరిగా కప్పాలి. స్త్రీ యొక్క ఔరత్ ఏంటి? మొత్తం శరీరం అంతా కూడా, ఒక ఫేస్ తప్ప. ఫేస్ కూడా అపరిచితులు కనిపిస్తే దాన్ని కప్పుకోవాలి. ఈ దాన్ని ఔరత్ అంటారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో అందరి దగ్గర రెండేసి బట్టలు ఉండేవి కాదు, ఒకే బట్ట వారి దగ్గర ఉండేది. ఒక్కొక్క సందర్భంలో అది కట్టుకోవడము తెలియక అది కట్టుకోవడం తెలియక మొత్తం చేతులు లోన పెట్టేసి అలా చుట్టుకొని నమాజ్ చేసేవారు సహాబా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపించారు, ఒకే బట్ట బట్ట ఉంటే, దుప్పటి ఉంటే ఎలా కట్టుకోవాలి. భుజాల కొంది నుంచి అంచులు రెండు తీసి ఒక అంచు ఇటు ఒక అంచు అటు, భుజం కూడా కప్పాలి అన్నారు. నమాజ్ కోసం భుజాలు కూడా రెండు కప్పాలి, ఒకే దుప్పటి ఉంటే. లేదా ఎక్కువగా ఉంటే శుభ్రంగా బట్టలు వేసుకోవచ్చు. నెక్స్ట్, మడమ పైకి ఉండాలి మన యొక్క లుంగీ కానీ ఏదైనా సరే. స్త్రీలకు అలా కాదు, మడము కింద ఉండాలి, మడం క్రింద ఉండాలి. కాబట్టి షతర్ అనేది కూడా సతరుల్ ఔరా, ఇది తప్పనిసరిగా దుప్పటి వేసుకొని, అంటే బట్టలు వేసుకొని నమాజ్ చేయాలి. ఎందుకు ఇది చెప్పారు? హుజూ జీనతకుం ఇందు కుల్లి మస్జిదిన్ అని అల్లాహ్ ఖురాన్లో ఆయత్ దింపాడు. మీరు ఎప్పుడు మస్జిద్లో వెళ్ళినా మంచి దుస్తులను ధరించండి. మక్కా ముష్రికులు బట్టలు లేకుండగానే తవాఫ్ చేసేవారు, ప్రదక్షిణం చేసేవారు. అక్కడ అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నారు, యా బనీ ఆదమా హుజూ జీనతకుం ఇంద కుల్లి మస్జిదిన్, ఆయత్ అప్పుడే దింపారు. ఓ ఆదం బిడ్డల్లారా, మీరు మస్జిద్లో ఎప్పుడు కూడా ప్రార్థన కొరకు వెళ్ళేటప్పుడు మంచి బట్టలను, దుస్తులను ధరించండి అని ఆయత్ దిగింది. కాబట్టి సతరుల్ ఔరా ఇది ఏడవ షరతు. ఎనిమిదవ షరతు ఇస్తక్బాలుల్ కిబ్లా. కిబ్లా వైపు తిరిగి నమాజ్ చేస్తేనే నమాజ్ అవుద్ది. కిబ్లా కాకుండా వేరే వైపు తిరిగి నమాజ్ చేస్తే నమాజు కానేరదు. ఇది కూడా షరత్ ఉంది. ఎందుకంటే అల్లా ఏమన్నారు, అల్లా సుబ్హానహు తాలా ఖురాన్లో అంటున్నారు, కద్ నరా తకల్లుబ వజ్హిక ఫిస్ సమా ఫలనువల్లి అన్నక ఖిబ్లతన్ తర్దా ఫవల్లి వజహక షతరల్ మస్జిదిల్ హరామ్ వఐసు మా కుంతుం ఫవల్లు ఉజువకుం షతర.
ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నమాజు సమయం అయ్యేటప్పుడు మీరు ఎక్కడున్నా మస్జిద్ హరం వైపు తిరిగి నమాజ్ చదవండి. అంటే కిబ్లా తప్పనిసరి, కిబ్లా వైపు తిరిగి నమాజ్ చదవాలి. కొన్ని సందర్భాల్లో రాయితీ ఉంది. ఏ సందర్భాల్లో? నఫీల్ నమాజు వాహనంపై ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చదువుతున్నారు, ఒంటిపై, కిబ్లా వైపు లేదు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ముఖము. కింద నుంచి ఒక వ్యక్తి అడుగుతున్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, కిబ్లా ఇటుంది, మీరు ఇటు చదువుతున్నారేంటి నమాజ్ అని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి చేతితో సైగ చేసి చూపించారు. ఆ తర్వాత నమాజ్ తర్వాత అన్నారు, నేను కిబ్లా వైపే నిలబడ్డాను, నా వాహనం తిరిగిపోయింది అని అన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తహజ్జుద్ నమాజ్ చదువుతున్నారు ప్రయాణంలో. ఇప్పుడు ఏ వాహనం అయితే మన కంట్రోల్లో ఉంటుందో ఆ వాహనంపై తప్పనిసరిగా కిబ్లా వైపే చదవాలి ఆ వాహనంపై. లేదా ఫరజ్ నమాజ్, సున్నత్ నమాజ్, ఫరజ్ నమాజ్ అయితే వాహనం ఆపి మాత్రమే చదవాలి. మన కంట్రోల్లో లేని వాహనాలు, విమానము, ఏరోప్లేను, బస్సు, వాటిలో ఒకవేళ నమాజు తప్పనిసరి సమయం అయిపోతుందంటే ఖిబ్లా వైపే మనం నిలబడడానికి ప్రయత్నించాలి. లేదు అంటే పర్వాలేదు. వలిల్లాహిల్ మష్రిక్ వల్ మగ్రిబ్ ఫైనమా తువల్లు ఫసమా వజుల్లా, తూర్పు పడమర్లు అల్లావే, మీరు ఎటు తిరిగినా అటు అల్లా సుబ్హానహు తాలా సమ్ముఖం ఉందని చెప్పి ఆయత్ ద్వారా ఎలాగైనా నమాజ్ చేయొచ్చు. ఫ్లైట్లో మన ఇష్టానుసారం చేయలేము, ట్రైన్లో చేయలేము. అయినా కిబ్లా వైపు మనము చూసుకొని, కిబ్లా దిక్కు చూసుకొని అటువైపు కూర్చొని లేదా నిలబడి నమాజ్ చేసుకోవటం మంచిది. ఆ తర్వాత వాహనం తిరిగిపోతే అది వేరే విషయం. కాబట్టి కిబ్లా కూడా అవసరము. ఇక ఆఖరి లాస్ట్ది నియత్, అన్నియత్. ఇవన్నీ కూడా ఎప్పుడు నమాజ్కి ముందే చేయవలసినవి షరతులన్నీ కూడా నమాజ్కి ముందు. అందుకే దీన్ని ఏమంటారు, నమాజ్లో దాఖిలీ కాదు, ఇది ఖారిజీ. నమాజ్కి ముందే ఇవన్నీ పాటించాలి షరతులు. నియత్ కూడా ఎప్పుడు చేయాలి? నమాజ్కి ముందే. మనము ఏం నియత్ చేయాలి? నోటితో నియత్ చేయటం అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ కాదు. చాలామంది నోటితో నియత్ చేస్తారు. నేను నమాజ్ చేస్తున్నాను అల్లాహ్ కోసము, ఫరజ్ నమాజు, అసర్ నమాజు, ఇమాం వెనుక, ఇవన్నీ కూడా నోటితో చెప్తారు. అలా చెప్పటము ఇస్లాంలో ఎక్కడ కూడా ఆధారం లేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలా చెప్పినట్లు, సహాబా చెప్పినట్లు, తాబీన్ చెప్పినట్లు ఎక్కడ కూడా ఆధారం లేదు. నియత్ అనేది సంకల్పాన్ని సంకల్పంపై ఆధారపడి ఉంటుంది. సంకల్పం అనేది మనస్సులో ఆధారపడి ఉంటుంది. ఇరాదా అంటారు కదా, మన యొక్క మనస్సులో ఉన్న తలంపుని నియత్ అంటారు. నోటితో చెప్పేది నియత్ కాదు. ఇప్పుడు మనం మస్జిద్కి వస్తున్నాము నమాజ్ కోసమని, అదే నియత్. వజూ చేస్తున్నాము, అదే నియత్.
నియత్ గురించి అల్లాహ్ సుబ్హానహు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు? ఇన్నమల్ అమాలు బిన్నీయ, మీ కర్మల ప్రతిఫలం నియత్పై ఆధారపడి ఉంటుంది. ఈ తొమ్మిది షరతులు నమాజ్ యొక్క షరతులు. అల్లాహ్ సుబ్హానహు తాలాతో దువా చేస్తూ నేను ముగిస్తున్నా. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీయుల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రహీమీన్. అస్సలాము అలైకుం.